Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు సంతోషంగా ఉండడం అయితే ఆనంద్ అటు జీవనకి అలేఖ్యకి నచ్చడం లేదు. ఎలాగైనా వాళ్ళిద్దరిని విడదీయాలని ఇక జీవన అలేఖ్య ప్లాన్లు వేస్తూ ఉంటారు. ఎలాగైనా వాళ్ళిద్దరిని విడదీస్తే బాగుంటుంది అని ఇక అనుకుంటూ ఉంటారు. ఇక ఆ రోజు రాత్రి ఏం జరిగిందో తెలుసుకోవాలని జీవన అలేఖ్య ప్లాన్లు వేస్తూ ఉంటారు. ఆనంది ఆదిత్యకి శోభనం జరిగిపోయిందా ఏమో అని ఇక ఆనందిని అడుగుతూ ఉంటారు. ఇక శోభనం జరిగిపోలేదని తెలుసుకున్న అలేఖ్య జీవన చాలా సంతోషంగా ఉంటారు. ఇక నుంచి ఆదిత్యని ఆనందిని కలిసి ఉండేలా చేయకూడదు, ఎలాగైనా వాళ్ళిద్దరిని విడదీయాలి అని ఇక ఎలాగైనా మరి మరోసారి ఇలా జరిగితే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఇక లిమిట్లో ఉండలేరు అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. నువ్వేమీ బాధపడకలేఖ్య, నేనున్నాను కదా అని జీవన అంటూ ఉంటుంది. అందరూ భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక అలేఖ్య వచ్చి ఆదిత్య పక్కన కూర్చుంటుంది. అది చూసిన సునంద ఒక్కసారే చాలా కోపంతో చూస్తూ ఉంటుంది. ఏంటంటే అలా చూస్తున్నారేంటి అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఇక అలాగే కోపంగా ఉంటుంది. ఏంటి అలేఖ్య, ఈ రాత్రి గెస్ట్ రూమ్లో నిద్ర పట్టిందా అని ఇక సునంద అంటూ ఉంటుంది. ఇప్పుడు పట్టలేదంటే చాలా ఇక టీచింగ్ ఇస్తుంది. లేదు పడిందని చెప్పాలి అని ఇక అలేఖ్య అయితే ఆంటీ గారు గెస్ట్ రూమ్లో నాకు చాలా బాగా నిద్ర పట్టింది అని ఇక అలేఖ్య అనగానే వెంటనే సునంద, నువ్వు ఇక అలా అక్కడ చాలా బాగా నిద్ర పట్టిందని చెప్పావు కదా, ఇక నుంచి నువ్వు ఆ గెస్ట్ రూమ్లోనే పడుకో, ఆనంది ఆదిత్య తన రూమ్లో పడుకుంటారు, ఇక వాళ్ళ దగ్గరికి నువ్వు రావద్దు, నువ్వు నీ దగ్గరికి ఆనంది రాదు అని ఇక సునంద అయితే బాంబ్ అయితే పేల్చేస్తుంది ఇక అలేఖ్యకైతే. అప్పుడే అలేఖ్య ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ ఒక్క రోజుకే నానా తిప్పలు పడ్డాను, ఇక రోజు నేను గెస్ట్ రూమ్లో పడుకోవాలి, ఆనంది ఆదిత్యలు ఒకే రూమ్లో పడుకుంటారా, లేదు ఇలా చెప్పడం వల్ల నాకు ఇలా జరిగిందేంటి అని ఇక అలేఖ్య చాలా ఆవేశంతో ఉంటుంది. అప్పుడే ఇక జీవన, ఇదేంటి నువ్వన్నదానికి అత్తయ్య గారు భలే రెస్పాన్స్ ఇచ్చారే, ఇప్పటి నుంచి ఇక ఈ ఒక్క రాత్రికే నువ్వు నానా తిప్పల పడ్డావు, వాళ్ళిద్దరూ కలిసిపోతారని, ఇక రోజు వాళ్ళు ఆ రూమ్లోనే పడుకుంటారు అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన ఇక అలేఖ్య సైగ చేసుకుని ఇక బయటికైతే వస్తారు. అది గమనించిన చైతన్యం, ఇదేంటి వీళ్ళిద్దరికి బాండింగ్ చాలా పెరిగిపోయిందేంటి, వీళ్ళిద్దరూ అంత క్లోజ్గా ఉంటున్నారేంటి, ఎలాగైనా వీళ్ళని గమనించాలి, ఈ జీవన గురించి మామూలుది కాదు అని ఇక చైతన్య అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇక బయటికైతే వస్తారు. అప్పుడే ఇక ఆ జీవన అలేఖ్యతో, ఏంటి అలేఖ్య మా అత్తయ్య గారు అలా ఇచ్చారేంటి? ఇక రోజు ఆనంది ఆదిత్యలు ఒకే రూమ్లో పడుకుంటారని చెప్పారు, ఇక నుంచి నువ్వు గెస్ట్ రూమ్లో పడుకోవాలి అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. ఏంటి జీవన అలా మాట్లాడుతున్నావేంటి? ఈ ఒక్కరోజు రాత్రే వాళ్ళిద్దరూ కలిసిపోయారేమో అని చాలా భయపడ్డాను. ఇప్పుడు రోజు వాళ్ళు ఒకే రూమ్లో పడుకుంటే ఖచ్చితంగా మనం అనుకున్నది జరిగిపోతుంది. అలా జరగకూడదు కదా, ఇంకా వాళ్ళిద్దరూ ఒకే రూమ్లో పడుకోకూడదు, ఎలాగైనా వాళ్ళిద్దరూ విడిపోవాలి, ఇక ఆ ప్లేస్లో నేను తొందరగా వెళ్ళాలి అని ఇక ఏం అర్థం కావడం లేదు, నాకు పిచ్చి లేస్తుంది, ఇక నేను ఎప్పటికీ ఈ మతి లేని దివ్యలా ఉండవలసిందే. ఆనంది ఆదిత్యలు కలిసిపోతే వాళ్ళకి పాపో బాబో పుడితే ఈ ఇంటికి వారసులు వస్తారు, ఇక వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఇక ఆనంది ప్లేస్లో నేను వెళ్ళలేకపోతాను, ఇక నేను చచ్చిపోవడమే నాకు మార్గం అని ఇక అలేఖ్య చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది జీవనకైతే. అప్పుడే జీవన, ఏంటి అలేఖ్య అవన్నీ ఊహించుకోకు, ముందు నేను ఇక అలా జరగనివ్వను కదా, ముందుగా వారసులనిచ్చేది నేనే, నేను ఇచ్చాకే ఆ తర్వాత ఆనంది విషయంలో ముందు ఈ ఆస్తి నా సొంతం కావాలి అని ఇక తన మనసులో జీవన అనుకుంటూ ఉంటుంది. ఏంటి జీవన ఏం మాట్లాడవేంటి, అక్కడ అలా జరిగిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అర్థం కావడం లేదు అని అలేఖ్య అంటూ ఉంటుంది. అలేఖ్య నువ్వేమీ తొందరపడకు, తొందరలోనే ఇక మనకి ఏదన్నా ఒక అవకాశం వస్తుంది. ఇప్పుడు ఆనంది విషయంలో మనం ఎలాగైనా ఆదిత్యని వేరు చేయలేము. అంటే ఆదిత్యకు ఎంతో ఇష్టమైన అత్తయ్య గారికి ఆనందికి గొడవ జరిగితేనే ఇక ఆదిత్యకి ఆనంది కంటే అత్తయ్య గారంటే చాలా ఎక్కువ, అత్తయ్య గారికి కూడా ఆదిత్య బావగారంటే చాలా ఇష్టం. కాబట్టి ఇక ఆనందికి ఇక అటు అత్తయ్య గారికి ఏదైనా జరిగితే ఖచ్చితంగా ఆనందిపై సీరియస్గా ఉంటాడు, ఎలాగైనా ఆ విధంగా మనం ప్రయోగించాలి అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య ఎలా ఏం చేయాలి, మీ అత్తయ్య గారు ఎప్పుడు ఆనంది ఆనంది అంటూ తనతోనే ఉంటుంది, అలాంటిది వాళ్ళిద్దరూ ఎన్నడూ గొడవ పడతారు, వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ ఎప్పుడు జరుగుతుంది, ఇక ఆదిత్య బావ గారు ఇప్పుడు ఏం చేయగలుగుతాడు, ఆనందిని తొందరగా విడదీయాలి అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. ఏంటి అలేఖ్య అనగానే అవకాశాలు పరిగెత్తుకుంటూ వస్తాయా, కొద్ది రోజులు ఆగుదాం చూద్దాం, వస్తుంది ఏదో ఒక ఐడియా మనకే వస్తుంది, ఏదైనా అవకాశం వస్తుందేమో చూద్దాం అని జీవన అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక చైతన్య వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారా అంటే ఈ అమ్మాయికి అసలు అవసరమేముంది ఆనంది వదిన గురించి మాట్లాడడానికి, ఆనంది వదిన ఇక తన అక్కే కదా, ఎందుకు ఇలా చేస్తుంది, ఇక మా అన్నయ్యకి ఇక భార్యగా తను రావాలనుకోవడం ఏంటి, ఈ జీవనతో చేతులు కలపడం ఏంటి అని ఇక చైతన్య అలాగే చూస్తూ ఉంటాడు. ఇక చూడాలి వీళ్ళ అంతు, వీళ్ళ గురించి ఇప్పుడే ఇంట్లో చెప్పకూడదు, వీళ్ళు ఏం చేస్తారో తెలుసుకోవాలి అని ఇక చైతన్య కూడా అనుకుంటూ ఉంటారు. మా అన్నయ్య వదిన మధ్యలో నువ్వు రావడానికి నేనెలా ఒప్పుకుంటాను అని ఇక చైతన్య కూడా తన మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక ఆలోపే సునంద అటు ఇటు తిరుగుతూ ఉండగా తనకొక ఫోన్ కాల్ వస్తుంది. అప్పుడే ఇక ఫోన్ మాట్లాడుతూ, మేడం గారు మీరు నా దగ్గర ల్యాండ్ తీసుకున్నారు కదా, ఆ డబ్బులు తొందరగా పంపించేయండి, మాకు ఇప్పుడు అర్జెంటుగా ఉన్నవి, తొందరగా పంపించేయండి మేడం, ఇక మీకు ఆ రిజిస్ట్రేషన్ పేపర్స్ నేను రెడీ చేసి ఇస్తాను అని ఇక ల్యాండ్ అతనైతే ఫోన్ చేస్తాడు సునందకి. అప్పుడు సునంద సరే వెంటనే ఇప్పుడు నేను ఆ డబ్బు పంపించేస్తాను అని ఇక వెంటనే సునంద అయితే ఇక ఆ డబ్బును తీసుకొని రెడీగా ఉంటుంది. ఇక ఇవి ఆనందికి ఇచ్చి పంపిస్తే బాగుంటుంది కదా, తొందరగా ఆనందిని తనకి ఇచ్చిరామని చెప్పాలి, ఆనంది తప్ప ఎవరు ఈ ఇంట్లో ఆ పని చేయలేరు అని ఇక సునంద వెంటనే ఆనందిని చూసి, ఆనంది నువ్వు ఈ తొందరగా ఈ డబ్బు తీసుకువెళ్ళి మనం తీసుకున్నాం కదా ల్యాండ్ ఒక అతని దగ్గర, అతనికి ఇచ్చేయాలి, అతనికి ఇప్పుడు అర్జెంట్ అంట, అవి తీసుకువెళ్ళి ఇచ్చేసేయ్ అని ఇక చెప్తూ ఉంటుంది సునంద అయితే. అత్తయ్య గారు ఇంత డబ్బు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఏంటి ఆనంది నువ్వు చేస్తావనే నీకు ఈ పని అప్పగిస్తున్నాను, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అని సునంద అంటూ ఉంటుంది. లేదత్తయ్య, ఈ డబ్బు తీసుకొని వెళ్తుంటే ఏదైనా జరిగే ప్రమాదం ఉంది, ముందుగా వీటి డాక్యుమెంట్స్ ఉంటే ఇవ్వండి అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది ఎప్పుడు ఇలా మాట్లాడతావేంటి, నువ్వు ఏం జరగదు, ముందు ఈ డబ్బు తీసుకువెళ్ళి అతనికి ఇవ్వు అని ఇక సునంద అయితే ఆనందిని అవి తీసుకొని వెళ్ళమని చెప్తుంది. అది చూసిన జీవన అలేఖ్య అయితే ఇక షాక్ అయిపోతారు. అలేఖ్య మనకి అవకాశం కోసం ఎన్నో రోజులు ఎదురుపట్టలేదు, ఇప్పుడు ఆ అవకాశం కాళ్ళతో తన్నుకుంటూ అదే వచ్చింది అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే అలేఖ్య, ఏంటి జీవన ఇప్పుడు నాకేమీ అర్థం కాని సమయంలో నువ్వు అర్థం కాకుండా మాట్లాడుతున్నావేంటి అని అలేఖ్య అంటూ ఉంటుంది. ఏంటి మొద్దు నీకు ఏమీ అర్థం కాదు, ఇప్పుడు ఆ అవకాశం మన కాళ్ళతో తన్నుకుంటూ వచ్చిందంటే ఇప్పుడు అత్తయ్య గారు ఆ డబ్బు ఇచ్చి ఆనందిని పంపిస్తున్నారు కదా, వాటికి కావలసిన పేపర్స్ కూడా లేవు కాబట్టి వెంటనే మనం ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఆనంది అక్కడ వెళ్తుంది కదా డబ్బు తీసుకొని, ఆ డబ్బు గురించి ఇటు అది ఆ డబ్బు ఎవరిదో కాదు సునంద ఇండస్ట్రీస్ కంపెనీది అని చెప్పేద్దాం అని ఇక అత్తయ్య గారిని వాళ్ళు అరెస్ట్ చేస్తారు. ఇక ఆ అరెస్టు గురించి మనం ఇంకా ఎక్కువగా చేసి ఆదిత్యకి చెప్దాం, అప్పుడు ఆనందిని ఆదిత్య అపార్థం చేసుకుంటాడు, ఇక మనకు కావాల్సింది మనకు జరిగిపోతుంది అని ఇక జీవన అయితే అలేఖ్యకి చెప్తుంది. వీళ్ళిద్దరి మాటలు విన్న చైతన్య షాక్ అయిపోతాడు. అంటే మీరు వేసిన ప్లాన్ ఏంటి, ఆనంది వదినని ఇక అన్నయ్యతో బాధ పెట్టియాలని, ఇక మా అమ్మని జైలుకు పంపించిస్తే ఇక ఆనంది వదినని తప్పు పట్టేలా చేద్దామని చూస్తున్నారా, అలా నేనెలా జరగనిస్తాను లిటిల్ ప్రిన్సెస్, నువ్వు తను ఇక ఎంతమంది ఇంకా మీ వెనకాల వచ్చినా నేను ఊరుకోనులే అని ఇక చైతన్య చేయండి చేయండి నేను చూస్తాను అని ఇక చైతన్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే ఇక జీవన ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఎస్ఐ గారు ఇక రోడ్డు పక్కన ఇప్పుడే ఒక అమ్మాయి కొంత డబ్బు తీసుకొని వస్తుంది. ఇక ఆ డబ్బు సునంద ఇండస్ట్రీస్ వాళ్ళు పంపిస్తున్నారు. ఇక వాటికి పేపర్స్ కానీ ఏవీ లేవు. వెంటనే ఇక సునంద గారిని అరెస్ట్ చేయవచ్చు, ఆ డబ్బు చూసేసి చెక్ చేయండి రోడ్డు పక్కన అని ఇక అంటూ వస్తూ ఉంటుంది. ఇప్పుడే కార్లో అని చెప్తూ ఉంటుంది జీవన అయితే ఎస్ఐకి. వెంటనే ఎస్ఐ ఆనంది వెళ్ళే దారిలో కాపలగా ఉంటూ ఉంటారు. వెంటనే ఆనంది దగ్గర బ్రీఫ్ కేస్ చూసి ఆ డబ్బును చూసి, అవును మాకు వచ్చిన కంప్లైంట్ నిజమే, ఇందులో డబ్బు ఉంది కానీ పేపర్స్ ఏవి అని ఇక అడుగుతూ ఉంటారు. అప్పుడు ఆనంది పేపర్స్ పేపర్స్ అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు మాకు తెలుసు వీటి పేపర్స్ లేవని, ఈ డబ్బు అక్రమంగా సంపాదించిందని అని ఇక ఎస్ఐ వెంటనే ఇది నీ తప్పు కాదు, సునంద గారి తప్పు, సునంద మేడం ఎంతో గొప్ప ఇండస్ట్రీస్ నడుపుతుంది అనుకున్నాం, కానీ తను ఇలా చేస్తుందా, అక్రమంగా సంపాదిస్తుందా అని ఇక వెంటనే ఇక పోలీస్ గారు ఇక ఇంటికి వచ్చి సునందనైతే అరెస్ట్ చేసుకొని తీసుకువెళ్తారు. ఇక ఆనంది ఇక చాలా బాధపడుతూ, ఏంటి అత్తయ్య గారు పేపర్స్ ఇవ్వమంటే ఇవ్వలేదు, ఇప్పుడు అత్తయ్య గారిని అరెస్ట్ చేశారు, ఇక వెంటనే ఆదిత్య గారికి ఫోన్ చేయాలి అని ఇక ఆనంది ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఆదిత్య ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. ఏంటి ఆనంది, ఏం జరిగింది, అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పావు అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది ఆదిత్య గారు ఇక ఇక అని కంగారు పడుతూ ఉంటుంది. ఏం జరిగి ఉంటుంది అనుకుంటున్నావు బావగారు, ఇక మా అత్తయ్య గారిని, సునంద అత్తయ్య గారిని ఎస్ఐ గారు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి జీవన, ఎందుకు అమ్మని ఎందుకు అరెస్ట్ చేశారు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడు దానికి అంతటికీ కారణం ఆనంది, ఆనంది బావగారు అని ఇక జీవన అనగానే వెంటనే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి జీవన, ఆనంది ఏ రోజు అమ్మ బాధపడేలా చేయదు కదా, ఈరోజు అమ్మ అరెస్ట్ అయ్యేలా ఎందుకు చేస్తుంది అని ఇక ఆదిత్య గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన బావగారు ఇక ఆనందికి అత్తయ్య గారు డబ్బిచ్చి పంపించారు, ఇక ఆ డబ్బు దానికి పేపర్స్ లేవని ఇక ఆ పేపర్స్ అత్తయ్య గారు ఇస్తానన్న ఆనంది తీసుకువెళ్ళలేదు. ఇక పేపర్స్ లేకుండా ఆ డబ్బును చూసి అక్రమంగా సంపాదించిన ఈ డబ్బు గురించి తెలుసుకొని ఇక ఇదంతా ఇక అత్తయ్య గారి పనే అని, ఇక ఈ సునంద ఇండస్ట్రీస్ వాళ్ళే అని ఇక అత్తయ్య గారిని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. దీనికి అంతటికీ కారణం ఆనంది, ఆనంది వల్లే ఈరోజు అత్తయ్య అరెస్ట్ అయ్యింది, ఆనంది చేసిన తప్పు వల్లే. ఇక వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్ తీసుకువెళ్తే ఈరోజు అత్తయ్య గారు జైలుకు వెళ్ళేది కాదు. పాపం ఇన్ని రోజులు పెంచుకున్న గౌరవాన్ని ఈ ఒక్క రోజుల్లో తను పోగొట్టుకుంది. ఇప్పుడు అన్ని న్యూస్లలో అత్తయ్య గారే వస్తారు. ఇక అత్తయ్య ఎంత బాధపడుతుందో, ఇదంతటికి కారణం ఆనందే, ఆనందియే అని ఇక జీవన గట్టిగా చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య ఏంటి ఆనంది, ఇదంతా నీ వల్లనా అని ఇక ఆదిత్య అయితే వెంటనే ఆనంది చెంప పలగొట్టి, మా అమ్మ ఎన్నో కంపెనీలని స్థాపించింది. ఆ రోజు నుంచి ఇంతవరకు ఒక్కరోజు కూడా తను ఏ రోజు ఇక తన గురించి తప్పుగా అనుకునేది లేదు. కానీ ఈరోజు నువ్వు చేసిన పొరపాటు వల్ల ఆనంది మా అమ్మ ఈరోజు జైలుకు వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు అన్ని న్యూస్లో మా అమ్మే వస్తుంది, ఇక తను బాధపడుతుంది అని ఇక ఆదిత్య చాలా కోపంతో ఆనంది ఇదంతా నీ వల్లే, ఎలాగైనా మా అమ్మ జైలు నుంచి ఇంటికి రావాలి, ఇక లేకపోతే చూడు అని ఇక ఆదిత్య గట్టిగా అరుస్తూ ఉంటాడు ఆనందిపై. అప్పుడే ఇక చైతన్య ఇక ఆపండన్నయ్య అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అలేఖ్య చూసి షాక్ అయిపోతారు. ఇదేంటి ఇక వీడేంటి ఆపండని అంత గట్టిగా అరుస్తూ వస్తున్నాడు, వదినకి సపోర్ట్గా వస్తున్నాడా అని ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఏంట్రా ఇక అక్కడ అమ్మ అరెస్ట్ అయ్యి జైల్లో ఉంది, దానికి కారణం మీ వదిన, ఈరోజు మీ వదిన చేసిన తప్పుకి మా అమ్మ ఇలా జైల్లో ఉండవలసి వచ్చింది అని ఇక ఆదిత్య గట్టిగా అరుస్తూ ఉంటాడు. లేదన్నయ్య, అమ్మ ఆనంది వదిన వల్ల జైలుకు వెళ్ళలేదు, కొంతమంది కుట్రాల వల్ల ఈరోజు అమ్మ జైలుకు వెళ్ళవలసి వచ్చింది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు చైతన్య అయితే. ఏంట్రా కుట్రేంటి, ఇక ఆనందియే కదా డాక్యుమెంట్స్ అమ్మ ఇస్తానన్నా వద్దని చెప్పి వెళ్ళింది, ఇక ఆనంది వల్లే కదా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. లేదన్నయ్య, వదిన నోరు తెరిచి అమ్మని డాక్యుమెంట్స్ ఇవ్వండి అత్తయ్య, ఇక దారిలో వెళ్తుంటే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందని వదిన అమ్మతో అంది. కానీ అమ్మ మాత్రం ఆనంది ఇక్కడ ఏమీ జరగదు, నువ్వు అనుకున్నట్లు ఇక నువ్వు ఏమీ కాదు వెళ్ళు అని అమ్మ చెప్పింది. ఇక ఆ వదిన అమ్మ గురించే ఆలోచించి ఇదంతా చేసింది. కానీ కొంతమంది కుట్ర వల్ల ఈరోజు వదిన దొరికిపోయింది, అటు అమ్మని అరెస్టు చేశారు అని ఇక అనగానే ఒక్కసారి ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వేమీ అర్థం కాకుండా మాట్లాడుతున్నావు, ఎవరి కుట్ర, ఎవరు చేశారు అని ఇక ఆదిత్య గట్టిగా అరుస్తూ ఉంటాడు. అవునన్నయ్య, ఇక ఇదంతా చేసింది ఈ జీవన ఈ దివ్యే, వీళ్ళిద్దరూ కలిసి ఇక వదిన రోడ్డుపై ఈ డబ్బు తీసుకొని వెళ్తూ ఉండగా ఇక ఎస్ఐకి ఫోన్ చేసి చెప్పారు. ఇక ఇదంతా సునంద ఇండస్ట్రీస్ కంపెనీ వాళ్ళే ఇక అక్రమంగా సంపాదిస్తున్నారని ఇక అమ్మ పేరు చెప్పి ఇక పోలీస్ అతన్ని ఇక ఇంటికి వచ్చేలా చేశారు, ఇదంతా వీళ్ళ కుట్ర అన్నయ్య అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు చైతన్య అయితే. ఏంట్రా జీవనకెందుకు అంత అవసరం అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. లేదన్నయ్య, కావాలంటే నా ఫోన్లో వీడియో ఉంది చూడు, ఇక ఈ దివ్య ఈ జీవన ఇద్దరు మాట్లాడుకున్నారు, ఇక ఈ దివ్య కూడా మామూలుది కాదు, ఇక ఆనంది వదిన చెల్లెలని చెప్పి ఈ ఇంట్లో చేరి తను ఇక నీకు సొంతం కావాలని, ఇక నువ్వు తనతో ఉండాలని ఆనంది వదినని ఇక ఈ ఇంట్లో నుంచి పంపించేయాలని ఈ జీవనతో చేతులు కలిపి ఇక వాళ్ళిద్దరూ ప్లాన్లు వేస్తూ ఉన్నారు. ఇక ఆనంది వదినని నువ్వు తప్పు పట్టాలని అమ్మని ఈరోజు జైలుకి పంపించేలా చేశారు. ఇక లేనిపోనివన్నీ వదినపై చెప్పి ఇక వదినని నువ్వు బాధ పెట్టేలా చేసి ఇక ఆనంది వదినని ఇంట్లో నుంచి గెంటేసి ఆ తర్వాత ఈ దివ్యని నీకు దగ్గర చేయాలని ఈ జీవన చేస్తుంది. ఈ దివ్య కూడా నీతో కలిసి ఉండాలన్న ఆలోచనలతోనే ఉంటుంది. నాకేమీ అర్థం కావడం లేదు. వదిన చెల్లెలై ఉండి ఇప్పుడు వదినకే ద్రోహం చేయాలని చూస్తుంటే నాకేమీ అర్థం కావడం లేదన్నయ్య అని ఇక చైతన్య గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది చూసిన ఆదిత్య ఒక్కసారే షాక్ అయిపోతాడు. అంటే ఈ దివ్యకి గతం గుర్తుకు వచ్చింది. గతం గుర్తుకు వచ్చే ఈ జీవనతో కలిసి ఇక ఆనందిని బయటికి పంపించి ఆనంది ప్లేస్లో తని రావాలని చూస్తుందా అని ఇక వెంటనే ఆదిత్య ఇక అలేఖ్య చెంప పలగొట్టి ఈ జీవన చెంప పలగొట్టి, మీరు అనుకున్నది ఏది జరగదు, ఎప్పటికీ ఆనంది నా జీవితం, ఆనందితోనే నేను బ్రతుకుతాను, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో అని కాలేక్యనైతే ఇక బయటికైతే గెంటేస్తాడు ఆదిత్య. వెంటనే చైతన్య ఆదిత్య ఇద్దరు కలిసి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాటికి సంబంధించిన ఆనంది డాక్యుమెంట్స్ తీసుకువచ్చి ఇక దగ్గరుండి సునందనైతే బయటికి తీసుకువస్తారు. దీనంతటికీ కారణం జీవన ఈ అలేఖ్య అని తెలుసుకున్న సునంద జీవనను కూడా బయటికి పంపించేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.